దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయం 1 నుండి కొన్ని వచనాలను మనము చదవగలిగితే అక్కడ రాహాబు అనే స్త్రీ కోసం రాయబడింది. ఆమె ఒక వేశ్యగా తన జీవితాన్ని సాగిస్తూ ఉన్నప్పుడు వేగుల వారైన ఇద్దరిని తాను చేర్చుకొని ఆశ్రయం ఇచ్చినందుకు గాను రాబోయే నాశనం నుండి తాను తప్పించబడటమే కాకుండా తన కుటుంబాన్ని కూడా తప్పించబడుటకు ఒక కారకురాలుగా మార్చబడింది. మనము చూసినట్లయితే ఈ దినాలలో దేవుని మాటను వినాల్సిన సేవకులు ఎన్నో రీతులుగా లోకానికి రాజీ పడిపోతూ బిడ్డలను దేవుని కొరకు పెంచలేక వారి కుటుంబమును, సంఘమును దేవుని ఎదుట యోగ్యులుగా నిలవబెట్టలేని పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. దాని ద్వారా దేవునికి ఏం మహిమ తెస్తున్నారు? దేవుని నామానికి అవమానమే తప్ప. సేవకుల పరిస్థితి, విశ్వాసుల పరిస్థితి, ఆఖరికి క్రైస్తవులు అనబడుతున్న వారు ప్రతి ఒక్కరూ కూడా రాజీ పడే భక్తి చేస్తే వానికి ఎంత మాత్రము అది క్షేమకరము కాదు అని, అది ప్రమాదాన్నే వారికి తెచ్చిపెడుతుంది అని పరిశుద్ధాత్మ దేవుడి పూట ప్రేమించి మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే రాహాబు అనే స్త్రీ ఒక వేశ్య అయినప్పటికీ దేవుని కార్యాలను వినిన ఆమె అంటున్న మాట ఏమిటో మనం చూడగలిగితే 9, 10, 11 వచనాలలో మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయిను అని రాయబడి ఉంది. ఆయన దైవత్వం ఏమిటో, సాహస కార్యములు చేయు ఆయన హస్తము ఏమిటో, ఆయన రోషము ఎలాంటిదో వినిన దాన్ని బట్టే గ్రహించి తను అడుగుతున్న మాట ఏమిటో తెలుసా? నేను నా కుటుంబము చావకుండా మాకు నిజమైన ఆనవాలను మీరు కనపరచండి అని. అవును, ఎంత గొప్ప విశ్వాసమో కదా. మరి మన బ్రతుకులు ఎలా ఉన్నాయో మనం పరిశీలన చేసుకోవాల్సిన సమయం. దేవుడంటే తెలుసు, ఆయన కోపము, రోషము, దైవత్వం మనకు తెలుసు, వాక్యము తెలుసు, ఏం చేయాలో, ఎలా బ్రతకాలో, ఏం చేయకూడదు సమస్తము మనకు తెలిసి కూడా మనము నిర్లక్ష్యంగా ఉంటున్నామంటే జాగ్రత్త. మనము ఏది విత్తుతున్నామో ఆ పంటనే కోస్తాము. నీ నిర్లక్ష్యమే నిన్ను నాశనానికి నడిపిస్తుంది. అంతా అనుకున్నట్లే జరుగుతుంది అని నీవు అనుకుంటే అది నీ భ్రమ మాత్రమే. దేవుని కోసం తెలిసిన నీవు ఎంతవరకు ఆయన రాజ్యం కొరకు ప్రయాసపడుతున్నావో ఆలోచించుకో. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక.